ఈరోజు మనం తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ గారి నియోజకవర్గమైనటువంటి గజ్వేల్లో ఈరోజు మనం ఉన్నాము. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్నటువంటి రైతులు ఎవరైతే యూరియా కోసం ఇక్కడ వేచి ఉన్నారో ఒకసారి వాళ్ళతోటి మనం మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ ఇప్పటి వరకు అక్కడ గేట్లన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఈ రోజే లోడ్ వచ్చిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ అధికారులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు టైం చూస్తే 11:30 కూడా అవ్వట్లేదు, ఇప్పుడే గేట్లు క్లోజ్ చేశారు. అడిగితే లోడ్ అయిపోయిందని చెప్తున్నారు. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఆల్రెడీ వర్షం కూడా వస్తూ ఉంది. ఈ యూరియా ఇంత లేట్గా ఇవ్వడం ద్వారా ఆ రైతులకు లేట్గా రావడం ద్వారా కూడా ఉపయోగం ఏముంటది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి, ఈ రైతులు ఎదుర్కొన్న సమస్యల గురించి వాళ్ళతోటి మాట్లాడి తెలుసుకుందాం.
బోరేసి 20 రోజులు అయిపోతుంది. ఇప్పుడు మసాలా ఊరుకున్నా ఎట్లా వేసినా కదా అట్లనే ఉంటుంది. అది
ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైనా నాయకులకు సంబంధించిన వారికి
ఒక్క నాయకుడు లేడు, ఇదివరకు ఒక్క నాయకుడు వస్తలేడు.
అంటే ఎవరైనా రైతులు ఉంటారు కదా నాయకులు, వాళ్ళకు సెపరేట్ గా లోపల నుంచి వాళ్ళు తీసుకోవడం అట్లనే
తీసుకోవడం జరుగుతుందనే కదా గీ తిప్పలు
అంటే సామాన్యులకు మాత్రం యూరియా కోసం లైన్లలో ఉండాల్సి వస్తుంది.
దొరకడం లేదు.
కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు మాత్రం అడ్డదారిన వాళ్ళు తీసుకొని పోతున్నటువంటి పరిస్థితి ఇది ఇక్కడ మన గజ్వేల్లో చూసినట్టయితే.
నాయకుడు ఒక్కడు కూడా వస్తలేడు.
అలాగే ఇక్కడనే కాకుండా రాష్ట్రంలో చాలా వరకు చాలా కేంద్రాల్లో కూడా ఇదే ఇబ్బందులు రైతులు ఎదుర్కొంటా ఉన్నారు. అలాగే ఇంతకు ముందు
ఇంకెన్ని రోజులు అయినా ఏం పడవు మరి, ధర్నాలు ఎన్ని రోజులు అయినా, ఈ మసాలా గురించి ఎన్ని రోజులు తిరగన్నా ఏం పడవు మరి.
ఇప్పుడు కేసీఆర్ రూలింగ్ లో ఉన్నప్పుడు అప్పుడు ఎలా ఉండే ఈ పరిస్థితి?
అప్పుడు సూపర్ ఉండేప్పటికే కదా ఈ తిప్పలు లేనిది. అప్పుడు మంచిగా ఉన్నదనే ఈ తిప్పలు లేదు అప్పుడు.
ఇప్పుడు ఈ కేసీఆర్ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అప్పుడు ఎట్లుండే మీ వ్యవసాయ పరిస్థితి?
అప్పుడు మంచిగానే ఉంది. అప్పుడు కూడా ఇదే తిప్పలు ఉందా మరి, అప్పుడు ఎట్లుందో తెలియదు ఇక మనకు. కేసీఆర్ వచ్చినప్పుడు సూపర్ ఉన్నది.
ఇప్పుడు వాటర్ గిట్లా అవన్నీ ఇబ్బంది ఏం లేదు.
వాటర్ అన్నిటికీ ఇబ్బంది, ఇంటికాడ వాటర్ కూడా లేవు.
ఇప్పుడు చూసుకున్నట్టయితే
వాటర్ చూసుకున్నా ఇదే తిప్పలు, మసాలా చూసుకున్నా ఇదే తిప్పలు. ఏంది ఇంకేమో ప్రభుత్వం పడేది, ఏం కథ ఇది?
అంటే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు వాటర్ కానీ రైతులకు పొలాలకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఎలాంటి పరిస్థితి లేదు, అది ఇబ్బందులు.
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ వాటర్ రావడం లేదు, వాటర్ సోర్స్ లేదని చెప్తున్నారు. అలాగే ఇక్కడ యూరియాకు సంబంధించింది కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్తా ఉన్నారు.
యూరియాకి సంబంధించింది రోజు ఇదే తిప్పలు.
మరి ఇప్పుడు మీరు ఇక్కడ లోకల్ లీడర్స్ ఉన్నారు కదా, ఎవరినైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళారా మరి?
లోకల్ లీడర్స్ ఎవరు వస్తున్నారు, ఎవ్వరు కూడా ఒక్కళ్ళు కూడా స్పందిస్తలేరు ఇంతవరకు.
ఇక్కడ ఇప్పుడు లోకల్లో
ఎవరు లేరు. నరసన్న వస్తలేడు, ఎమ్మెల్యే ఎవరు వస్తలేరు, మన అగ్రికల్చర్ ఆఫీసర్లు వస్తలేరు, ఎవరు లేరు.
కేవలం వంటేరు ప్రతాప్ రెడ్డి మాత్రమే వస్తుందా?
ప్రతాప్ రెడ్డి మాత్రమే వస్తుండు. ఆయన ధర్నా చేస్తే ఆయన కూడా ఏం తాగకుండా అయిపోతుంది. అగనెస్ట్ గానే ఉరిపారేస్తారు ఆయన కూడా.
మీరు ఇప్పుడు నిన్న మొన్న ఎన్ని గంటల వరకు వేచి ఉన్నారు ఇక్కడ?
సో నేను శుక్రవారం నుంచి వస్తున్నా. శుక్రవారం ఇగో సాయంత్రం ఏది 12 గంటల దాకా ఉంటున్నాం.
ఏ టైం దాకా ఉంటారు మీరు?
ఇక
మధ్యాహ్నం 12 గంటల దాకా ఉంటారా?
మధ్యాహ్నం 12 గంటల దాకా ఉంటున్నాం.
చూడే రాత్రి తెల్లకంట మసాలా మసాలా
5 గంటలకు వచ్చి లైన్ కడుతున్నారు.
5 గంటలకే వచ్చి ఉంటురా?
రాసిచ్చిండు. 3 రోజులకు లారీ అదేంది బస్ కట్ట కూర్చుంటే ఒక్కటి ఇచ్చిన
టోకన్ ఒకటి ఇచ్చి
ధర్మండి పని 3 రోజుల నేను అక్కడ పోతుంటే రాసిచ్చిండు. అయ్యా ఇంకో ఒక్కటి ఒక్క కిలోమీటర్ దూరం ఉరికినా ఏంటి బండికి పెట్రోల్ అయిపోతుంది కదా, వాడికి ఉరికిపోయి తెచ్చిన ఈ రోజు
ఇక్కడ చూసుకున్నట్టయితే రైతులకు కనీసము టోకెన్లు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు.
ఒకటి ఇచ్చిండు అయ్యా.
ఇక్కడ ఉన్నటువంటి రైతు బస్సుకు అడ్డం కూర్చొని ఉంటే అప్పుడు అధికారులు
టోకన్లు అందగానే వెళ్ళిపోతుంది. టోకన్లు ఇస్తలేరు.
అదొకటి ఇచ్చిండు చేసిన.
కేవలం ఒక టోకెన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు లోడు లేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వలేము అనేటువంటి అధికారులు చెప్తా ఉన్నారు.
కానీ వేస్ట్ లంజ కొడుకులు ఈ రాజకీయంలో వేసిన వేస్ట్ కాదు.
ఇక్కడ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని అంటే నిద్రలో కూడా అతను యూరియా యూరియా అని అంటుండు అని అంటే అక్కడ ఆయన ఎంత తీవ్రంగా ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు, మనస్తాపానికి గురవుతున్నాడు అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు.
ఇప్పుడు ఆధార్ కార్డు పెట్టినాం
అలాగే
5 గంటలకు లైన్ కడుతున్నారు. 5 గంటలకి
5 గంటలకు వస్తే అప్పటికే నేను వచ్చే వరకనే ఇంకా 7 మంది రెడీ నిలబడరు ఉంటారు.
5-6 గంటలకు వచ్చి ఉంటారు, 8 గంటలకు ఓపెన్ చేసి అప్పుడు
4 గంటలకు 4 గంటలకు 5 గంటలకు 4 గంటలు వచ్చి లైన్ కట్టుడు. 4ంటికి వచ్చి లైన్ కట్టుడు.
అడుగు అన్న
అట్లనే దొరకలేదు.
పొద్దుగాల వచ్చింది ఇడికి రాడు దొరికిందిగా. వేసుకో బండి మీద ఇంకే రెండు.
అంత పొద్దునే వస్తాయండి. ఒకటి రాసు ఇస్తున్నాను అంటే ఒకటే రాయబట్టి
బస్సు కోసం
మొన్న 15 ఆగస్టు మరో బంద్ చేసారు. ఆగస్టు 15. అరే పుస్తకం ఇస్తలేరు కదా నా పుస్తకం ఇస్తలేరు కదా.
3 రోజులు పడైతే లెక్క పెట్టుకోవాలి.
అరే మా పైసలు పెడితే
పొద్దుగాల డబ్బు పడవుతుంది ఇక.
రైతులు ఇబ్బంది పెడుతున్నారు సార్, అనవసరంగా రైతులు ఇబ్బంది అదే ఇదే షాప్లకి ఇచ్చినా అయిపోతుంది కదా. ఆడ 300 అన్నీ తీసుకుంటున్నాం.
ఎంతమంది వచ్చిండ్రు?
మీరా
ఇప్పుడు మీరు బయట బ్లాక్ లో కొంటా అంటే ఎంత అమ్ముతున్నారు? మొత్తమే. అయితే ఈ రైతులు చెప్తుంది ఏంది అని అంటే రాష్ట్రంలో ఇంతమంది రైతులు ఉన్నారు అని చెప్పి ప్రభుత్వానికి ఆల్రెడీ తెలుసు. దాన్ని బట్టి ముందే ఆ యూరియాకు సంబంధించినటువంటి లోడ్లను ఎక్కడికక్కడ అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారో దానికి తగ్గట్టుగా అక్కడ లోడ్లు అనేటివి ఆల్రెడీ దించితే ఇప్పటి వరకు రైతులకి ఇబ్బంది రాకపోవని చెప్తా ఉన్నారు. కానీ ముందు చూపు లేక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అరకుర ఈ యూరియా బస్తాలను ఇవ్వడం ద్వారా మిగిలినటువంటి సామాన్య రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ యూరియా కోసం ఇక్కడ కార్యాలయాల చుట్టూ తిరిగి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి వీళ్ళు ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీకు అధికారులు ఏమని చెప్పారు? ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్పారు లోడుకు సంబంధించి?
మళ్ళీ రేపు అంటారు మళ్ళా.
సోమవారం వస్తామన్నారు. సోమవారం రోజు, శనివారం రోజు నాడు ధర్నా చేస్తే ఏమన్నారు అంటే, ఆ సోమవారం రోజు నాడు అందరికి ప్రతి ఒక్క షాప్ లా కుల్లా అని చెప్పారు.
సోమవారం నాడు ప్రతి ఒక్క షాప్ ఉంటుంది అన్నారు.
ఈ రోజు సోమవారం రోజు నాడు కుల్లా అందరికి ఇస్తామని, లేదు మరగొట్టకుండా ఇస్తామని అన్నారు. ఏది 4 గంటలకు వచ్చినాం, వాన కొడుతున్నాక 4 గంటలకు కరెక్ట్ 4 గంటలకు వచ్చినాను.
రాత్రి 4 గంటలు 4 o'clock వర్షం ఉన్నారు.
ఇంకా నా వ్యవసాయం కావాలి, రెండు ఎట్లుంది ఎట్లేం కావాలి,
ఈ టోకెన్స్ ఎప్పుడు ఇచ్చారు మరి రైతులకు? మార్నింగ్ కొంతమంది బస్తాలు ఇచ్చారు,
8 గంటలకు.
ఎప్పుడు ఇచ్చారో సారు?
9 గంటల తర్వాత ఇచ్చారు.
టోకెన్లు.
ఎంత ఇస్తారు ఏం కాదు అనేది ఎవరికి తెలియదు సార్.
మరి బస్తాలు ఎప్పుడు ఇచ్చారు?
4 గంటలకు వచ్చింది.
బస్తాలు ఎప్పుడు ఇచ్చారు?
బస్సు నుంచి ఇవ్వలేక
ఇచ్చారని చెప్తున్నారే, ఒక లోడ్ మందం ఇవ్వలేదా?
ఊరు మందం ఏమి ఇవ్వలేక.
బస్తా కూడా ఇక్కడ సార్.
అంటే రైతులు ఏమంటున్నారంటే ఆల్రెడీ శనివారం రోజు మేము ఇక్కడ ధర్నా చేయడం ద్వారా అప్పుడు అధికారులు మేము సోమవారం ఇస్తామని చెప్పారు. కానీ సోమవారం మేము మబ్బులు 4 గంటల నుంచే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు ఒక్క రైతుకు కూడా ఒక్క బస్తా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదని చెప్పి ఇక్కడ రైతులు చెప్తా ఉన్నారు. అలాగే ఇప్పటికే గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో అప్పుడు ఇదే రైతులు ఉన్నారు. ఆ రైతులకు వాళ్ళకు సంబంధించినటువంటి యూరియా బస్తాలకు ఇంత ఇబ్బంది కాకుండా వాళ్ళు ముందు జాగ్రత్త కోసం వాళ్ళు బస్తాలను అందించినటువంటి పరిస్థితి. కానీ అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాదాపు 1.5 ఇయర్ అయిపోతున్నా కూడా ఇప్పటికీ రైతులకు సంబంధించినటువంటి యూరియాలకు ఇది ఒక చిన్న కార్యక్రమం, ఒక చిన్న ప్రజలకు వాళ్ళు ఉచితంగా ఏమి ఇవ్వట్లేదు, 300 రూపాయలు తీసుకొని ఇస్తున్నారు. కానీ దీనికి కూడా ప్రజలు ఎంతమంది అయితే రైతులు ఉన్నారో వాళ్ళకు అందుబాటులో చూసుకుంటూ ముందు చూపుతోటి వాళ్ళకు బస్తాలు తీసుకొచ్చి లోడ్ ఇక్కడ దింపినటువంటి పరిస్థితి అనేది లేదు. అలాగే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి నాయకులు కానీ అధికారులు కానీ అడిగినా కూడా పూర్తి స్థాయిలో సమాధానం ఇస్తున్నటువంటి విషయం లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు మనకు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు మొన్న ఇంతకుముందు పంట ఉండే కదా, ఫస్ట్ అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఫస్ట్ గవర్నమెంట్, అప్పుడు ఎట్లా ఉండే ఈ పరిస్థితి?
ఎన్ని గంటలకు ఇచ్చేది తెలియదు సార్.
అప్పుడు కొల్లా ఉంది. ఎప్పుడు ఆటోలకు పైసలు ఇచ్చి పంపిస్తే ఆటో తెచ్చి మా ఇంటికాడ ఇచ్చిపోయింది సార్. అయితే ఇప్పుడు అదే భూధారంగా మేము కూడా
కానీ మధ్య దొరికి ఆటో
మళ్ళీ ఏజెంట్ మళ్ళీ బుక్ మనిషి ఉంటేనే ఇస్తారు సార్.
రైతులము ఆలోచన చేసినాము.
మళ్ళీ మేము కౌలు పట్టుకున్నాం అది తెచ్చుకున్నాం అంటే ఇస్తలేరు.
ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు వచ్చి రోజు 4 గంటలకు వస్తున్నాం, రోజు 4 గంటలకు వస్తున్నాం. బయట తినేటోళ్ళు లేడు, బర్రె కట్టేటోళ్ళు లేడు, బర్రె పాలు తినేటోళ్ళు లేడు, బెండకాయలు తీసేటోళ్ళు లేడు.
మళ్ళీ వెనకటికి 15 సంవత్సరాల కింది కిందికి వచ్చింది.
మన పొలాలు అయిపోతున్నాయి, ఇటు మొక్కజొన్న చేను నాశనం అవుతున్నాయి, పత్తులు ఖరాబ్ అయిపోతున్నాయి, గొర్రెలు నాశనం అయినాయి.
ఆ చెప్పులు ఇచ్చి లైన్కి
మా బతుకు ఎట్లా, మా బతుకారం ఎట్లా, మేము ఎట్లా బతకాలి?
ఒళ్ళరే ఖరాబ్ అయిపోయినాయి. లిక్విడ్ ఉంది, లిక్విడ్ పట్టుకోమంటారు, లిక్విడ్ పని చేస్తలేరు.
ఇక్కడ రైతులు ఆల్రెడీ మేము పొలాలలో వరి వేసుకున్నామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కానీ యూరియా చల్లుదామంటే యూరియా బయట ఎక్కడ కూడా దొరకట్లేదు. ఇక్కడ కార్యాలయాలకు వస్తే కూడా అధికారులు కూడా స్పందించట్లేదు. ఇప్పుడు మేము ఏం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే బస్తాల కోసం ప్రతిరోజు దాదాపు వారం రోజుల నుంచి ప్రతిరోజు 4 గంటలకే వచ్చి ఇక్కడ మేము క్యూలో ఉంటున్నాము, కానీ బస్తాలు మాత్రం దొరకట్లేదు.
దొరకలేవు సార్,
దీనివల్ల మేము ఊర్లో మాకు పశువులు ఉంటే వాటిని మేము మేపడానికి కానీ, లేకపోతే పాలు పిండడానికి కానీ, లేకపోతే మేము కూరగాయలకు సంబంధించిన సాగు చేసుకోవడానికి కానీ వీటన్నిటికి మేము దూరం అయ్యి కేవలం ఇక్కడనే వచ్చి ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తా ఉన్నారు.
ఇబ్బంది అవుతుంది.
అంటే కేవలం యూరియా వల్ల యూరియా కోసమే ఇబ్బందులు పడుతున్నట్టు కాదు, యూరియా కోసం ఇక్కడికి రావడం వల్ల వాళ్ళు వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి ఇతర ఈ వ్యవసాయం సంబంధించినటువంటి పనులు చేసుకోవడానికి కూడా ఆటంకం ఎదురవుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు మనకు చెప్తా ఉన్నారు.
ప్రజెంట్గా మా వైఫ్, మా భార్య ప్లస్ మా మమ్మీ, నాది మూడు కాయలు పెడితే కూడా ముగ్గురు రావన్నాను. ఒక రోజు సరిపోదు అంత వాళ్ళకి.
మీరు అంటే రేషన్ కార్డు అట్లాంటిది ఏమి కూడా అడగట్లేదా?
వస్తున్న ఫోటో అన్ని తెచ్చినాం, అన్ని రకాల ఆధార్ కార్డు కూడా, రేషన్ కార్డు ఏం లేదు, ఒక ఆధార్ కార్డు ఒకటి, వాటా పాస్ దాని మీద వీటి మీద ఇవన్నీ అవుతుంది వాళ్ళకి.
రేషన్ కార్డు కూడా అవసరం లేదా?
ఇట్లా ఉన్న ముగ్గురు రావన్నాను. క్యాండిడేట్ ఖచ్చితంగా ఉండాలి, పేపర్ చూడండి సార్, అవి రేషన్ కార్డు ప్రతి ఒక్క కార్డు ఉన్నాయి.
అంటే ఒకటి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అని చెప్తుందో అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇస్తాం. రేషన్ షాప్ కు ఒక్కరు పోయి తంబు పెడితే ఆ ఫ్యామిలీకి సంబంధించిన బియ్యం అంత ఇస్తారు. మరి అలాంటిది ఇక్కడ రేషన్ కార్డు తీసుకొని ఆధార్ కార్డులు తీసుకొని వచ్చి ఇది మా కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు లేడీస్ ఇక్కడికి రాలేరని చెప్పినా కూడా అధికారులు మాకు సంబంధం లేదు, వాళ్ళు వస్తే మాత్రమే మేము ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనివల్ల ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళే వచ్చి అక్కడ వ్యవసాయం సంబంధించిన పనులన్నీ ఆగిపోతారు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఉండాలి అని అంటే ఆల్రెడీ ఇక్కడ ఈ కొద్దిపాటి జనాలు రావడం ద్వారా ఇక్కడ రోడ్డు కూడా బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వస్తే అసలు ఇక్కడ రోడ్ అనేది లేకుండా పూర్తిగా జనాలంతా ఇక్కడ గుమిగూడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న బేసిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఈ ప్రభుత్వం ఆలోచించి దీనికి సంబంధించినటువంటి ఈ ఇటువంటి మనకు ఏవైనా తంబు సిస్టమ్ కానీ ఇట్లాంటివి ఏవైనా తీసుకోవచ్చి అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ యూరియా బస్తాలు ఇస్తే ఆ ఇంటికాడ ఉన్న వాళ్ళు స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకోవడమా లేకపోతే చిన్న చిన్న బర్రెకు పాలు తీసుకోవడమా అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ అందరు రావాలి అని చెప్తే ఇంటికాడ ఎవరు పని చేసుకోవద్దు, వండుకోవద్దు, తినొద్దు, పిల్లలు ఉన్నా కూడా పిల్లల్ని సక్కన వేసుకొని వచ్చి ఇక్కడ లైన్ లో ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతా ఉన్నది.
చూడండి సార్, కోర్టుకు వచ్చి 4 గంటలకు వచ్చినాక 24 నంబర్
15వ తారీఖు ఒకటి, 18వ తారీఖు
మా మళ్ళా మా నీ ఒక్కడికే ఇస్తా, మీ భార్యను వస్తే ఇస్తా అంటే మా భార్య వచ్చినాక ఇచ్చి 82 నంబర్ కింద పడుతుంది.
ఎప్పుడు ఇచ్చారు? ఎన్ని గంటలకు ఇచ్చారు?
ఇది 9 తర్వాత ఇంత ముందు దాదాపు ఒక 300 మందికి
ఎంతమందికి ఇచ్చారు ఈ టోకెన్లు? దాదాపు 300 మందికి ఇచ్చారు.
300 మందికి ఇచ్చారు.
టోకెన్లు ఇచ్చారు కానీ బస్తాలు లేవు.
బస్తాలు
టోకెన్లు ఇస్తే జేబులో పెట్టుకోవాలి, వెయిట్ చేయాలి. అంటే డైలీ ఏదైతే వెయిటింగ్ ప్రాసెస్ ఉందో అది రొటీన్ గా కంటిన్యూ అవ్వడం తప్ప ఇక్కడ టోకెన్లు వచ్చినాయి కదా మాకేదో బస్తాలు వస్తాయి అనేటువంటి సంతోషం మాత్రం రైతులలో లేదు.
లేదు.
ఇప్పటికీ ఈ టోకెన్లు ఉన్నా మాకు ఉపయోగం ఏముంది, మాకు బస్తాలు ఇవ్వనప్పుడు అనేటువంటి పరిస్థితి ఇప్పుడు రైతుల్లో నెలకొంది. ఇప్పుడు ఇది 300 మందికి ఇచ్చారు కదా, ఆల్రెడీ 9 గంటలకు ఇచ్చారు.
300 మంది ఇవే కాగితాలు తీసుకొచ్చారు. 9 గంటలకు
మీకు బస్తాలు మా దగ్గర లేవని ఎన్ని గంటలకు చెప్పారు?
ఇప్పుడు చెప్పలేక మేము బండి గురించి మీ రోడ్డు మీద ఉన్నాం, మాకు ఏం చెప్తలేరు.
ఇప్పటి వరకు అధికారులు కూడా ఏం ఆన్సర్ చేయట్లేదు.
అధికారులు లోపల ఏం చేస్తున్నారో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
ఇక్కడ ఆల్రెడీ వర్షం పడుతుంది, ఇప్పుడు చిన్న చిన్నగా పడుతుంది. ఆల్రెడీ ఇంతకు ముందు గంట క్రితం నుంచి కూడా భారీగా ఇక్కడ వర్షం పడేటువంటి పరిస్థితి. ఇక్కడ వెయిట్ చేద్దామన్నా కూడా ఎక్కడ కూడా వీళ్ళు నిల్చునేటువంటి పరిస్థితి లేదు. మీరు చూస్తుంటే ఆల్రెడీ గేట్లకు కూడా లాకేశారు. బయటనే ఈ రోడ్డు మీదనే నిలబడి వాళ్ళందరూ వర్షంలో బస్తాల కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి.
4 గంటల నుంచి బయట ఉండే ఒకటి మీనే లోపల కూడా ఇంటి కానీ ఇస్తున్నారు.
ప్రొద్దుగల 4 గంటలకు వస్తే కేవలం టోకెన్లు మాత్రమే అందినాయి, కానీ బస్తాలు మాత్రం చేతికి రాలేదు. ఈ బస్తాలు ఎప్పుడు వస్తాయని చెప్పి అధికారులను అడిగితే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు, అందుబాటులోకి రావట్లేదు. అంటే ఇక్కడ రైతులు ఎన్ని గంటల దాకా వేచి ఉండాలి, అసలు ఇస్తారా అయ్యరా అనేటువంటి ఒక అనుమానం కూడా ఇప్పుడు ఈ రైతులలో ఉంది. కనీసం అధికారులు మా దగ్గర బస్తాలు లేవు, ఈ రోజు రండి అని చెప్పి అలా చెప్పినా కూడా ప్రాబ్లం లేకపో, కానీ లోడ్ ఎంత ఉంది, బస్తాలు ఎంతమందికి సరిపడా ఉన్నాయని చెప్పి వాటిని అంచనా వేసుకోకుండా ఈ టోకెన్లు ఇవ్వడం ద్వారా ఈ రైతులను ఒక డైలమాలో ఉంచేటువంటి పరిస్థితి తప్ప ఈ టోకెన్లు వచ్చినాయి ఖచ్చితంగా మాకు బస్తాలు వస్తాయి అనేటువంటి నమ్మకాన్ని ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కల్పిస్తున్నటువంటి పరిస్థితి లేదు.
దాదాపు అయినా ఇప్పటి వరకు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఒక 1000 పైన దాటి పబ్లిక్ ఎక్కువ ఉంది. వెయిటింగ్ లో ఉన్నారు లైన్. ఇప్పుడు అక్కడ సూపర్ రోడ్ పోయినా ఇదే వెయిటింగ్, ప్రజ్ఞాపూర్ పోయినా ఇదే. వీడికి వీళ్ళు ఏం చెప్తారు, ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ వాళ్ళు ప్రజ్ఞాపూర్ పోండి, ఆడ పోయి చూస్తే ఆడ ఇదే పరిస్థితి. గజ్వేల్ అట్లా సూపర్ రోడ్ పోండి, అదే ఇదే పరిస్థితి. ఆడ లైన్స్ ఎక్కడ ఆడికి ఎలా కొడుతురు.
అంటే అధికారుల వ్యవహారం ఎలా ఉంది అని అంటే, ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఆందోళన చేస్తారేమో అనేటువంటి విషయంతో మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి అధికారులకు అక్కడ ఉన్నటువంటి జరుగుతున్న సిచ్యువేషన్ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలుసు. తెలిసినా కానీ కేవలం ఈ రైతుల్ని అక్కడికిక్కడికి తిప్పడానికి కోసం మాత్రమే వీళ్ళందరినీ ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ కూడా ఈ బస్తాలు సరిపడా లేనటువంటి పరిస్థితి, అక్కడ కూడా రైతులు వెయిట్ చేస్తున్నారని తెలిసినా కూడా అధికారులు వీళ్ళను మీరు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని తిప్పుతా ఉన్నారు. కేవలం మా దగ్గర బస్తాలు లేవు, ఫలానా రోజు వస్తాయి, ఫలానా మందికి వస్తాయి అనేటువంటి ఒక క్లారిటీ కూడా, కనీసం ఆ మినిమం సమాచారం కూడా ఈ రైతులకు అధికారులు కానీ ఈ సంబంధిత ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు కానీ వాళ్ళకి ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యల మీద వాళ్ళకు డౌట్ల మీద వాళ్ళకు ఆన్సర్ చెప్పేటువంటి పరిస్థితి కనబడట్లేదు. ఇది మాత్రం ఇలానే ఉంటే కేవలం 1 లేదా 2 రోజుల్లో ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి రైతులు పూర్తి స్థాయిలో ధర్నాలు చేస్తారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సూచించేది ఏంటి అని అంటే, మీరు ఒకసారి క్లియర్ కట్ గా ఇప్పుడు ఈ వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అట్లీస్ట్ మీ దగ్గర ఎంత లోడ్ ఉంది, ఎంతమంది రైతులకు ఇవ్వచ్చు, లేదా అందరూ ఉన్నటువంటి రైతులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్లకు పూర్తి స్థాయిలో యూరియాలు అందడానికి ఎన్ని రోజులు పడుద్ది అనేటువంటి ఆ విషయాన్ని వాళ్ళ క్లారిటీ ఇచ్చినా కూడా వాళ్ళు ఎంత ఇబ్బంది పడరు. ఒకవేళ టోకెన్లు ఇస్తున్నారు, టోకెన్లు ఇస్తున్నప్పుడు ఎన్ని బస్తాలు ఉన్నాయో అక్కడ లోడును బట్టి వాళ్ళ టోకెన్లు ఇస్తే టోకెన్లు ఇయ్యని వాళ్ళు రేపు వస్తాము లేదా ఎల్లుండి వస్తాము అనేటువంటి ఆలోచనతో వాళ్ళని ఇంటికి వెళ్ళి పనిచేసుకుంటారు. కానీ పేరుకు టోకెన్లు ఇస్తున్నారు, ఏమో మేము ఇంటికి వెళ్తే మళ్ళీ ఇక్కడ లోడ్ వస్తే మళ్ళీ ఇవ్వరేమో అని చెప్పేసి ఆ డౌట్ తోటి రైతులు ఇక్కడ ఎండగొట్టినా, వాన పడినా, చలి పెట్టినా ఇక్కడనే ఉన్నటువంటి ఈ రోడ్ల మీద ఉంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంటా ఉంది.
ఇదే రోడ్ల మీద ఉంటుంది. దీనికి దాదాపు అయినా ఒక 200 కాగితాలు అక్కడ పాస్బుక్లు కానీ రేపటి నిమిషాలు రేపటి వరకు కూడా అక్కడ పెట్టుకోమంటే ఆందోళన వరకు పబ్లిక్ అని సీరియల్ ఆడ పెట్టి లైన్ లెక్క ఇంకో దోశ మంది అని మన కాగితాలు అవి ఇట్లా
ఇక్కడ ప్రజలు కోరుకునేది ఒకటే, కనీసం జవాబుదారితనం. అడిగినప్పుడు లోడ్ ఉందా లేదా, ఎంతమందికి ఇస్తారు, ఎప్పుడు వస్తుంది, కనీసం ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా ఈ రైతుల్ని వీళ్ళని అనవసరంగా చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. అధికారులు సమాధానం చెప్పట్లేదు, నాయకుల ఇక్కడికి రావట్లేదు. మరి ఇప్పుడు మేము ఎవరిని పోయి అడగాలి అనేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికి వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే లేడీస్ ఉన్నారు, ఒకవైపు జెంట్స్ కూడా ఉన్నారు. ఇక్కడనే వాళ్ళు వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి వ్యవసాయ పనులను విడిచిపెట్టుకొని ఇక్కడ వచ్చి ఇక్కడ లైన్లలో నిలబడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఒక మహిళతో మాట్లాడుతూ మనం తెలుసుకుందాం. మీ పేరమ్మా? ఇందిరమ్మ. ఎవరమ్మా?
మంచి చెప్పమ్మా.
జిలాల్పురం. మీరు ఎప్పటి నుంచి ఈ బస్తాల కోసం వచ్చారు? 4:30. అంటే ఇది ఎన్నో రోజు మీకు వెయిట్ చేయబట్టి ఇక్కడ మీరు? శనివారం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. శనివారం చెప్తే ఈ రోజు అని చెప్పారా? ఇప్పుడు టోకెన్లు మీకు ఇచ్చారా? టోకెన్లు ఇచ్చారు. మరి బస్తాల గురించి అడిగితే సమాధానం చెప్పారు. ఇక్కడ స్త్రీలు కూడా కనీసము వాళ్ళు ప్రొద్దున వచ్చి ఇక్కడ మబ్బుల 4 గంటకే వచ్చి ఇక్కడ లైన్లో ఉన్నారు. కానీ టోకెన్లు ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు బస్తాలు ఇస్తారా లేదా అనేటువంటి విషయం కూడా చెప్పట్లేదు. వాళ్ళకు బస్తాలు ఇస్తారా లేదా అనేటువంటి విషయాన్ని చెప్పినా కూడా వాళ్ళు ఈ రోజు కాదు మేము రేపైనా వస్తామని చెప్పి వాళ్ళు కనీసం వాళ్ళ ఇంటికన్నా వెళ్ళి వాళ్ళ పని ఏదో చేసుకోరు. కానీ ఇక్కడ వర్షానికి తడుస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటూ వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి ఆ పనులను విడిచిపెట్టుకుంటూ వాళ్ళు ఇక్కడ వాళ్ళ పిల్లల్ని విడిచిపెట్టుకుంటూ ఇక్కడ ఎంతోసేపు అని ఇక్కడ ఉంటారు. ఇక్కడ చూసినట్టయితే చాలా మంది వృద్ధులు ఎవరైతే రైతులు చెప్పులు లేకుండా కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి వాళ్ళకు కనీసం ఆ సమాధానం చెప్తే ఈ ఇబ్బందులు రావు కదా. ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది వర్షం పడితే ఇప్పుడు ఎక్కడికి పోయి నిలబడాలో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళకు అనారోగ్యం వస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి లైన్లో నిలబడరాదు, మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళాలి లేదా హాస్పిటల్లో పోయి హాస్పిటల్లో జాయిన్ కావాలి. ఇటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వము కేవలం వాళ్ళకు ఎప్పుడు ఇస్తారు అనేటువంటి సమాచారాన్ని అయినా పూర్తి స్థాయిలో చెప్పాలి.
నువ్వు ఎప్పుడు నువ్వు వేసినావు కదా, ప్రజ్ఞాపూర్ కూడా పోయినావు కదా, చెప్పు.
టోకెన్లు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారో చెప్పరు. అంటే మరి ఇప్పుడు రైతులు ఏ సమయం నుంచి ఏ సమయం దాకా వెయిట్ చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి.
నువ్వు ప్రజ్ఞాపూర్ కూడా వీడికి
4 గంటలకు వచ్చున్నారు, రాత్రి 12 అయినా కూడా లోడ్ వస్తుంది అని అనుకుని ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తారు. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు కనబడతా ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలోని మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, అధికారులు కానీ మీరు కనీసం ఆ రైతులకు ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో బస్తాల కోసం అక్కడ సంబంధిత అధికారులు వాళ్ళకు కనీసం ఒక సమాచారం అనేది ఇస్తే ఈ ఇబ్బందులు రావు.